హైదరాబాద్ లో మరోసారి కలకలం రేపిన డ్రగ్స్. అయితే ఈసారి ఆ డ్రగ్స్ వ్యాపారం చేస్తుంది ఎవరో తెలుసా? స్వయంగా డాక్టర్. ఎస్, హైదరాబాద్ లో డ్రగ్స్ కు బానిసైపోయాడు పీజీ వైద్యుడు. ఇంట్లోనే డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు జాన్ పాల్ అనే డాక్టర్. ముషీరాబాద్ లో నివాసం ఉంటున్నాడు వైద్యులు జాన్ పాల్. ఢిల్లీ, బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పించుకుని తన ఇంటి నుంచే అమ్మకాలు జరుపుతున్నాడు ఆ వైద్యుడు. ముగ్గురు స్నేహితులతో కలిసి ఈ డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు వైద్యుడు. పక్కా సమాచారంతో దాడి చేశారు ఎక్సైజ్ అధికారులు. 26 గ్రాముల ఓజీ కుష్, 6 గ్రాముల ఎండిఎంఏ, 15 గ్రాముల ఎల్ఎస్డి బోల్ట్, 1.32 గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు.
ఆంధ్ర తెనాలి. ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు? ముషీరాబాద్. ఏం చేస్తుంటారు మీరు?
నేను గాంధీలో పీజీ
గాంధీలో పీజీ. ఏంది స్పెషలైజేషన్?
Forensic.
Forensic medicine. మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము సెర్చ్ చేసే కంటే ముందు మీరే ఓపెన్ గా చూపించండి.
ఓకే.
ఉన్నాయి
పని మనిషి ఉంది సార్.
ఏమేమి ఉన్నాయి బాబు చూపి నువ్వే.
సార్, ఇందులో ఓజీ ఉంది సార్. అది
ఓజీ ఎంత ఉంది? ఓజీ
ఓజీ హాఫ్ అవున్స్ ఉంది సార్.
హాఫ్ అవున్స్ అంటే 14 గ్రామ్స్.
14 grams sir. Remaining
ఇదే కదా ఓజీ.
అదే OG sir.
Ganja, hybrid ganja,
Yes sir. Sir, అది మరి ఇందులో ఏమో మెత్ ఇంకో ఇదేమో meth sir.
meth.
Cocaine, meth and cocaine ఉంది సార్.
Okay, MDMA.
మెత్ సార్ అది. MDMA sir.
Okay,
White colour ఇంకో ప్యాకెట్ ఉంటుంది సార్, అది కోక్.
కోక్ కూడా ఉందా? ఇదేనా? ఒక నిమిషం, ఇది coca?
అది కోక్ సార్. Yes sir.
Okay, MDMA coke.
ఇవన్నీ ఇవన్నీ
Okay, ఇదేంటిది బాబు?
ఇవి THC gummies sir.
Gummies. ఏమంటారు వీటిని?
THC gummies sir.
THC gummies. Okay, దేనితో ఉంటుంది బాబు అది?
సార్, అవి నేను 25. ఇవి papers, LSD papers sir.
ఇవి LSD papers.
Yes sir.
4 4 8 10.
10 ఉన్నాయి సార్. అందులో అవి వేరే సేమ్ ఎల్ఎస్డి పేపర్సే కానీ డిఫరెంట్.
ఎన్ని ఉన్నాయి? రెండా?
ఒకటి సార్.
ఒకటి. ఎక్కడివి బాబు ఇవన్నీ మరి నీకు?
నాకు శరత్, ప్రమోద్ అండ్ సందీప్ అనే వాళ్ళు కాంటాక్ట్.
ఈ ఒక 3 ఉన్నాయి.
డ్రగ్స్ వ్యాపారానికి తెరతీశాడు ఒక డాక్టర్. ఆ విజువల్స్ లో కూడా మనం చూస్తున్నాము, డాక్టర్స్ ఇంట్లోనే డ్రగ్స్ వ్యాపారం మొదలు పెట్టాడు. అన్ని రకాల డ్రగ్స్ అతడు అధికారులకు చూపిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. హైదరాబాద్ లో డ్రగ్స్ కు బానిసైపోయిన పీజీ వైద్యుడు ఏకంగా ఇప్పుడు డ్రగ్స్ వ్యాపారమే మొదలు పెట్టేశాడు. ఇంట్లోనే డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు జాన్ పాల్ అనే డాక్టర్. ముషీరాబాద్ లో నివాసం ఉంటున్నాడు ఈ వైద్యుడు. ఢిల్లీ, బెంగళూరు నుంచి డ్రగ్స్ తెప్పించుకుని తన ఇంటి నుంచే అమ్మకాలు జరుపుతున్నాడు వైద్యుడు. తను డ్రగ్స్ కు బానిసవడం మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్న విద్యార్థులను, తన జూనియర్స్ ని కూడా డ్రగ్స్ కు బానిసలు చేస్తున్నాడు. డ్రగ్స్ ఎక్కడెక్కడి నుంచో తెప్పించి ఇక్కడ మన హైదరాబాద్ లో ఉన్న ఇతర విద్యార్థులకు, ఇతర యువతకి కూడా అతడు డ్రగ్స్ అలవాటు చేస్తున్నాడు. ముగ్గురు స్నేహితులతో కలిసి ఈ డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు వైద్యుడు. పక్కా సమాచారంతో ఎక్సైజ్, ఎస్టీఎఫ్ పోలీసులు దాడి చేసి అతని దగ్గరున్న సరకంతా స్వాధీనం చేసుకుంటున్న దృశ్యాలు చూడొచ్చు. 26 గ్రాముల ఓజీ కుష్, 6 గ్రాముల MDMA, 15 గ్రాముల LSD bolt, 1.32 గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు.